సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
రష్యాలోని కమ్చట్కా ద్వీపకల్పంలో 8.7 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. భూ ప్రకంపనల ధాటికి రష్యా తీరంలో సునామీ ఏర్పడింది. Japan, US geological survey tsunami హెచ్చరికలు జారీ చేసిన నిమిషాల్లోనే సునామీ తీరాన్ని తాకింది. 3-4 మీటర్ల ఎత్తులో అలలు ఎగిసిపడుతున్నాయి. సముద్రం ఉప్పొంగుతూ ఉండటంతో తీరం అల్లకల్లోలంగా మారింది. తాజాగా అమెరికా సునామీ హెచ్చరికల వ్యవస్థ మరికొన్ని దేశాలకు సునామీ హెచ్చరికలు జారీ చేసింది. రష్యా, హవాయి దీవులు, ఈక్వేడర్ 3 మీటర్ల కంటే ఎత్తైన అలలతో సునామీ వచ్చే అవకాశం ఉందని తెలిపింది. ఇక Japan, Chile, Costa Rica, Peru, Solomon Islands, Kiribati, Samoa, French Polynesia దీవులు, Guam, Palmyra Island, Midway Island, Johnston Atoll, Jarvis దీవులకు 1 metre నుంచి 3 మీటర్ల అలలతో సునామీ వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. Australia, New Zealand, Indonesia, Fiji, El Salvador, Guatemala, Papua New Guinea, Taiwan, Philippines, Nicaragua, Mexico, Colombia, Panama, Cook Islands, Antarctica ప్రాంతాలకు 0.3 మీటర్ల నుంచి 1 మీటర్ ఎత్తు అలలో సునామీ వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. అలాగే చైనా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, వియత్నాం, బ్రూనై, మలేషియా దేశాలకు 0.3 మీటర్ల కంటే తక్కువ ఎత్తుతో అలలు వచ్చే అవకాశం ఉందని అమెరికా సునామీ హెచ్చరికల వ్యవస్థ వెల్లడించింది. ఇక మరోవైపు భూకంపం ప్రభావంతో రష్యా, జపాన్ తీర ప్రాంతాలను సునామీ తాకింది. పలు చోట్ల రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. వీటితో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు, దీవులకు సునామీ ముప్పు పొంచి ఉంది. అమెరికాలోని ద్వీప రాష్ట్రం హవాయి మొత్తానికి సునామీ హెచ్చరిక జారీ అయింది. అలలు 6 అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడుతున్నాయి. రాష్ట్రం మొత్తం సునామీ సైరన్లు వినిపించాయి. దాంతో పర్యాటకులు, స్థానికులు తమ స్వస్థలాలను వీడి ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ఒక్కసారిగా రాష్ట్ర ప్రజలంతా తరలుతూ ఉండటంతో భారీగా ట్రాఫిక్ జామ్ అక్కడ ఏర్పడింది. రోడ్లన్నీ కారులతో బారులు తీరాయి. ఆ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఇక అలాస్కాలోని కొన్ని ప్రాంతాలను అమెరికా వాతావరణ విభాగం అలర్ట్ చేసింది. ఇక అయితే భారత్ కు సునామీ ముప్పు ఉందంటూ జరుగుతున్న ప్రచారంపై ఇన్కాయిస్ స్పందించింది. ఈ మేరకు ఎక్స్ లో పోస్ట్ చేసింది. కమ్చట్కసే తూర్పు తీరంలో 8.8 తీవ్రతతో భూకంపం వచ్చింది. అనంతరం సునామీ తాకింది. అయితే దీని కారణంగా భారత్ కు సునామీ ముప్పు లేదు, హిందూ మహాసముద్ర తీర ప్రాంతాలకు కూడా ఎలాంటి ముప్పు లేదు అని స్పష్టం చేసింది. ఇక మరోవైపు రష్యా అకాడమీ ఆఫ్ సైన్సెస్ కు చెందిన జియోలాజికల్ సర్వే విడుదల చేసిన డ్రోన్ వీడియోలలో సెవెరో కురిల్స్క్ అనే తీర పట్టణాన్ని సముద్ర జలాలు ముంచిన దృశ్యాలు కనిపించాయి. ఈ పట్టణం కమ్చట్కా ద్వీపకల్పం సమీపంలో ఉంది. అక్కడ జనాభా దాదాపు 2000 మంది మాత్రమే ఉన్నారు. ఇక భూకంపం వచ్చిన వెంటనే రష్యా అధికారులు అప్రమత్తమై ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. సమాచారం ప్రకారం ఈ భూకంప తీవ్రత వల్ల పలువురు గాయపడ్డట్లుగా తెలుస్తోంది. కానీ ఎవరికీ తీవ్రమైన గాయాలు కాలేదని తెలిసింది. ఈ తీవ్రత వల్ల భవనాల గోడలు వణికాయని, చాలా భయంగా అనిపించదని అక్కడ స్థానికులు పేర్కొంటున్నారు. ఆ క్రమంలో వెంటనే బయటకి పరిగెత్తుకుని వచ్చినట్లు ఆ ప్రాంతానికి చెందిన ఒక మహిళ తెలిపింది. కమ్చట్కా ప్రాంత గవర్నర్ వ్లాడిమిర్ సోలోడోవ్ తీర ప్రాంత ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. సునామీ హెచ్చరిక కొనసాగుతోందని, ప్రజలు సూచనలు పాటించాలని ఆయన కోరారు. ఇక భారీ భూకంపం నేపథ్యంలో రష్యా ప్రభుత్వం అలర్ట్ అయింది. తీర ప్రాంత ప్రజలను జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. సముద్ర తీరం వైపు ఎవరూ వెళ్లొద్దని హెచ్చరించింది. భూకంపం కేంద్రమున్న కమ్చట్కా ద్వీపకల్పంలో యుద్ధ ప్రాతిపదిక సహాయక చర్యలు చేపట్టింది. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. భూకంపం వల్ల జరిగిన ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలను ఇప్పటి వరకు రష్యా వెల్లడించలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.